క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంచుతాయని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. రాజవోలు గ్రామంలోని బాస్కెట్ బాల్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమంలో దివ్యాంగ బాస్కెట్ బాల్ క్రీడాకారులకు 15 క్రీడా వీల్ చైర్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. బెంగళూరుకు చెందిన హెచ్సిఎల్ సంస్థ సుమారు 7 లక్షల రూపాయల విలువైన వీల్ చైర్లను మంజూరు చేసింది. అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని, పట్టుదలతో కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు అని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం బాస్కెట్బాల్ టీం సభ్యులకు క్రీడా దుస్తుల కోసం 20 వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మత్సేటి శివ సత్యప్రసాద్, మండల టీడీపీ అధ్యక్షులు, బొమ్మూరు మాజీ సర్పంచ్, ప్రజాప్రతినిధులు, అధికారులు, దివ్యాంగుల సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
రకాల పెన్షన్లు, నాలుగు రకాల పెన్షన్లు, 4,000, 6,000, 10,000, 15,000. ఇప్పుడు 15,000కి కూడా మంచాలు పడిపోయిన వాళ్ళకి కూడా చేస్తున్నారు కదా. సదరం సర్టిఫికేట్లు అక్కడక్కడ తేడా వస్తుంది. సరిగా చేసుకుంటే పాపం ఆ సదరం సర్టిఫికేట్లో ఏదో గుడ్డిగా వేసేస్తే దెబ్బతింటున్నారు. కరెక్ట్గా అనాలిసిస్ చేస్తే సరే అవకాశం వస్తుందంటే బాగున్నాడు కూడా వినపట్లేదని రాయించుకున్నాడు ఉన్నారు గతంలో.
ఇలా ఎదురుకొచ్చాను ఎదరు.
ఓకేనా? వరల్డ్ ఛాంపియన్లు అయ్యారు. మనం కూడా కాగలం.
నాకు మెగా డిఎస్సీలో వచ్చింది సార్.
జాబ్ వచ్చింది
నాకు మెగా డిఎస్సీలో స్పోర్ట్స్ కోటాలో వచ్చింది సార్.
పాపం అందరికీ ఆనెస్ట్గా అయిపోయింది. ఎక్కడ లంచాలు గించాలు ఏం లేవు. పద్ధతి మారిపోయింది.
లంచాలు రికమెండేషన్ రాని
రికమెండేషన్ వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కూడా.